హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే happy new year, good morning. అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో ఈరోజు అయితే మాకు తోటకూర వండుతుంది అనమాట. ఎందుకక్క ఈరోజు తోటకూర వండుతున్నావు మరి?
స్పెషల్ చేసుకోవాలి మనం కూడా. అందరి ఇళ్ళల్లో ఈరోజు స్పెషల్ కర్రీస్ ఉంటాయి.
అసలు ఎంత తోటకూర ఉందో చూడండి, గిన్నె నిండిపోతట్టుంది ఆల్రెడీ. ఉడికితే మాత్రం అలా సగం కూడా కాదు, సరిపోదు సరిపోదు.
మాకు సరిపోతుందో లేదో తెలియదు కూర. సరిపోదని రెండు మూడు టమాటాలు చేసి.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈరోజు మీరు చేపలు వండుకుంటున్నారా, చికెన్ వండుకుంటున్నారా, మటన్ వండుకుంటున్నారా, తలకాయ కూర వండుకుంటున్నారా, బోటి వండుకుంటున్నారా,
మటన్ వండుకుంటుర్రా, బోటి వండుకుంటుర్రా, కామెంట్ చేయండి.
ఏం వండుకుంటున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఒకవేళ వండుకుంటే అప్పుడు సాయంత్రం వండుకుంటాం.
సాయంత్రం వండుకుంటాం.
ఇప్పుడు వండుకుంటే బాగుండు కానీ ఇంకా.
మస్తు మంది ఉంటారు ఆ.